సార్ ఇటు ఫోటో దిగు చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు వేమన గారి జయంతి. వేమన గారి గారి గురించి తెలియని వ్యక్తులు కానీ, వానకు తడవని వ్యక్తి కానీ లేడనేది మన ఆంధ్ర ఆంధ్ర జాతిలో అది ఒక నానుడు ఉంది. అలాగే ఈ యొక్క వేమన చరిత్రను మొట్టమొదటగా బయటికి తీసి దాన్ని అంతా కూడా సంస్కరించి దాన్ని ఎడిట్ చేసి మొత్తం అంతా కూడా రాయించి దాన్ని మళ్ళీ అచ్చుతప్పులన్నీ చేసి తెలుగులో ఆయన ఒక ముద్రణ చేసిన తర్వాత మళ్ళీ ఇంగ్లాండ్కు తీసుకుపోయిన మహా వ్యక్తి ఆయన రా బ్రౌన్ దొరగారు. నిజంగా ఆయన. రెండో విషయం ఏంటంటే వేమన అనే గురించి ఎవరికి తెలియదు. నిజం చెప్పాలంటే వేమన నాలుగు ఐదు వందల సంవత్సరాల పూర్వమైనా కానీ వేమన గురించి ఎవరికి తెలియదు. అంతా నోళ్లలోనే ఇప్పుడు మనం జో అచ్యుతానంద మన అమ్మలు పాడుతున్నారు. అలాగే వేమన పద్యాలను ప్రజలు మొత్తం అంతా పాడుకుంటా ఉన్నారు. అటువంటి దశలో ఎవరికి వేమన గురించి పెద్దగా తెలియదు. ఆయన ఎప్పుడు పుస్తకం రాయలేదు, ఏ మహారాజు దగ్గరికి పోలేదు, ఏ ధనవంతుడి దగ్గరికి పోలేదు, పోయి నాకు డబ్బు ఇవ్వండి నేను వచ్చేస్తాను అని ఒక మాట చెప్పలేదు. ఆయన పాడుకుంటా పోయినాడు. విన్నోళ్ళు భక్తులైనారు, భక్తులైనారు, విన్నోళ్ళు విన్నారు. కొన్ని తూటాలు అన్నారు ఇందాక ఆయన. తూటాలు పేల్చినాడు, అట్లా ఇట్లాంటి తూటాలు కాదు అవి, మన రాయలసీమ భాష అన్నాడు. ఏం అది ఆయన అనే మాటలు నిజంగా అది అద్భుతమైన మాటలు అన్నాడు. ఆ ఇంకా ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు బానిస కొడుకు అనే మాట ఎంత పెద్ద మాట అన్నాడు. కులము గలవారు గోత్రము గలవారు విద్య చేత విర్రవీగువారు పసిడి గలవాని బానిస కొడుకులు అంటే ఏమని అర్థం దాన్ని చెప్పండి. అట్లా అద్భుతము. ఆయన చెప్పిన విషయాలు అత్యద్భుతం. ఎంత గట్టిగా ఉన్నా ఎంత కర్కశంగా ఉన్నా కానీ అవి ఇప్పటికీ నాలుగు వందల తరాల ముందు ఆలోచన చేశాడు. మనము ఇప్పుడు మన కుల మతాలని అంతవరకు కొట్లాడినాము. ఇప్పుడు కులాలు మతాలు వద్దని ఎప్పుడు ఆ నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం చెప్తే ఆయన గొప్పవాడు, మనం గొప్పవాళ్ళము అది. కాబట్టి అట్లా ఇది మనం చాలామంది ఇప్పుడు మన తరం అయిపోతుంది. పిల్లలు పిల్లలకు మనం నేర్పించాలా, ప్రతి తల్లిదండ్రి ఏబిసిడి ఉండాలా, ఎప్పుడో ఉద్యోగాలు వస్తాయి. కానీ మన వాళ్ళకు ఖచ్చితంగా మన పిల్లలకు వేమన పద్యాలు ఖచ్చితంగా చదివించాలా అని నేను ప్రతి తల్లిదండ్రిని చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.
రోజు ఆయన పుట్టినరోజు ఇంతమంది ఆయనతో అభిమానులందరూ ఆయన కావాలని చూడాలని వచ్చిన అభిమానులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇడికి రా, నేను చాలా సేపటి నుంచి ఉండాలా.
నేను ఏమనుకుంటానంటే నాకైతే చదువు తక్కువ ఉన్నా కానీ వేమన చెప్పిన పద్యాలు నేను నిక్కరేసుకునేటప్పుడే కొన్ని విన్నా, అవి ఎప్పటికీ నా మనసులో ఉన్నాయి. అవి ఆయన చెప్పిన మాటలు. అట్టాటి మహానుభావుని మనం ఇంతమందిని గుర్తు పెట్టుకుంటున్నాము, గుర్తు పెట్టుకోవాలి. మనం ప్రజలు ఉన్నంత వరకు వేమనని ఆయన గుర్తు పెట్టుకోవాలని చెప్తున్నాను. నేను ఒకటే చెప్పేది, పిల్లలు కూడా పద్యాలు మంచి పద్యాలు చెప్పించినట్టు టీచర్స్ ఉండాలి కదా. ఈ కొన్ని వాళ్ళకు మనసులో ఉండేటట్టు మనసులో ఉండేటట్టు ఉంటాయి ఉండాలి అని చెప్తున్నాను. అయితే నాకు ఆయన మీద మంచి అభిమానంతోనే ఆ రోజు నేను నాకు నన్ను చైర్మన్గా చేయడం, వీళ్ళందరూ కలిసి నేను అడుగుతానే డబ్బులు ఇచ్చే డబ్బులు డబ్బులు అంతా దాతలు ఇవ్వడము, అనుకోకుండానే పదిహేను రోజుల్లో నేను విగ్రహం పర్చేస్ చేయడము, అందరూ గొప్పగా వచ్చారు. ఆ రోజు బాగా గొప్పగా జరిగిందని నేను మనస్ఫూర్తిగా ఆ దాతలు ఇచ్చిన దాతలకు, వాళ్ళు చూడలేని దాతలకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జ్యోతి ప్రకాశనం.
పెద్దలకు మరియు ఈరోజు వేమన జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా శుభోదయం మరియు వేమన జయంతి శుభాకాంక్షలు. సో గడిచిన ఐదు సంవత్సరాలుగా వేమన సేవా సమితి ఏర్పాటు చేసుకుని దాని ద్వారా వేమన గారు మన సమాజానికి అందించినటువంటి జ్ఞానాన్ని ఎన్నో తరాల వెనుక ఆయన మన సమాజ హితం కోసం రచించబడినటువంటి కావ్యములు కానీ పద్యములు కానీ వాటన్నిటి వెనుక ఒకటే ఆయన ఆలోచన, సమాజాన్ని ఏ ఏ విధంగా సంస్కరించుకోగలం, ఏ విధంగా చైతన్యపరచగలం, మానవాళిని మంచి మార్గంలో ఏ విధంగా నడపగలం అనేది ఆయన పద్య రూపంలో కానీ కావ్య రూపంలో కానీ మనం చూస్తే మనకు అర్థమవుతుంది. మా వేమన సేవా సమితి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వేమన గారు ఆ రోజు ఏవైతే మంచి ఉద్దేశంతో మన మానవాళికి మంచి జ్ఞానాన్ని అందించాలని చే చేసిన ప్రయత్నాన్ని నేటి తరానికి కూడా అది కొనసాగాలి, మున్ముందు తరాలకు కూడా అది మర్చిపోకుండా వాటిని ఆచరిస్తే ఏ విధంగా మనం మన దైనందిన జీవితంలో మంచిగా ఎదుగుతామో తెలియజేయాలనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం కూడా సమితి ద్వారా విద్యార్థి విద్యార్థులందరికీ కూడా పద్య పోటీలు మరియు కావ్య పోటీలు నిర్వహించి వారిని ప్రోత్సహించి అందులో మెరుగైనటువంటి విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి గొప్ప కార్యక్రమంలో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.